దైవానుగ్రహానికి నిలయంగా ఎలా మారాలో మీకు తెలియకపోతే అక్కడకు చేరుకోవడానికి ఇతర సులువైన మార్గాలున్నాయి. ఓ సులువైన మార్గం మీ జీవితాన్ని సమర్పణగా మార్చుకోవడం. ఇవ్వడమనేది మిమ్మల్ని మీరు తగినంత పారగమ్యంగా మార్చుకోవడానికి ఓ సులువైన మార్గం. దాంతో దైవానుగ్రహం తప్పనిసరిగా మీలోకి ప్రవేశిస్తుంది. మీ ప్రతి అడుగు, ప్రతి శ్వాస ఇచ్చే ప్రక్రియగా అయినప్పుడు, అంటే మీ జీవితాన్నే ఓ అర్పణగా మార్చుకుంటే మీరు సహజంగానే ఐక్యతా స్థితికి చేరుకుంటారు. ఇది అవసరమైన పునాదుల్ని వేస్తుంది ఓ విశ్వ సంభావ్యత కోసం. మీరే చూస్తారు, ఇరవై నాలుగు గంటల్లో సుసంపన్నులైపోతారు. మీ జీవితానుభవం, జీవిత సౌందర్యం మీ ముఖంలో ఓ వెలుగును నింపుతుంది. అలా ఎందుకంటే మీరు ఆ విధంగా ఉన్నారు కాబట్టి. ఎందుకంటే జీవం పనిచేసే ఏకైక మార్గం అదే.